Hi friends, welcome back to our channel పల్లెటూరి చిత్తరాలు. పల్లెటూరులో సర్వసాధారణంగా ముప్పలు తిప్పలుగా దొరికే కాయ అదేనండి మునక్కాయ. ఈరోజైతే నాకు ఆ మునక్కాయ పులుసు పెట్టాలనిపించింది. సర్వసాధారణంగా పల్లెటూరులో ఏ ఇంట్లో పట్టినా మునక్కాయ కూర అనే నెల మే నెల. ఇంకెందుకు ఆలస్యం అని చెప్పి 3 మునక్కాయలను తెంపుకొచ్చి 3 ముక్కలుగా కోసి కూర చేద్దామని రెడీ అయిపోయాను. మునక్కాయ పులుసుకు ఏమేం కావాలో ఒక పద్ధతి ప్రకారంగా అన్నీ వేసాను. అన్నీ వేసి బాగా ఉడకనిచ్చిన తర్వాత తీసుకెళ్ళి మా అత్త ముందు పెట్టాను. అత్త, మునక్కాయ పులుసు రుచి చూడండి, చాలా బాగా చేశాను, నీట్గా అన్నీ వేసి చేశాను, బాగా ఉడకనిచ్చాను. ఒక్కసారి ఉప్పు చూడమన్నాను. ఏమేమి వేసావమ్మా మునక్కాయ పులుసులో అంది. నూనె, ఆవాలు, జీలకర్ర, మెంతులు, పసుపు, కారం, చింతపండు పులుసు అన్నీ పోసి బాగా ఉడకనిచ్చాను అత్త అని చెప్పాను. ఇన్ని వేయడం తెలిసింది నీకు, ఉప్పు వేయడం తెలియదా అని అడిగింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదేంటోనండి, నా కర్మ కాకపోతే అన్నీ వేసింది నేను ఉప్పు వేయడమే మర్చిపోవాలా? అలాగే ఉంటుంది. ఎందుకనో ఏమో కానీ నాకే ఇలా జరుగుతుంటుంది. ఉప్పు వేసుకోమ్మ ముందు, కూర రుచిగా ఉంటుంది అని చెప్తుంది లాస్ట్లో.